హరే కృష్ణ. నేనే అంబానీ కొడుకుగా ఎందుకు పుట్టలేదు అన్నటువంటి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్కి మనం ఈ వీడియోలో శాస్త్ర ప్రమాణంగా సమాధానం అన్నటువంటిది చూద్దాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ప్రతి ఒక్కరికి ఇటీవల anant ambani గారి ప్రీ వెడ్డింగ్ సెరమనీని కన్నా చూస్తే వెయ్యి కోట్లు దాదాపు పైననే ఖర్చు పెట్టినటువంటి ఈ సెరమనీని కన్నా చూస్తే ఎవరికైనా కానీ నేను ఎందుకు పుట్టలేదురా అంబానీ కొడుకుగా అన్నటువంటి చిన్న ఈర్ష్య అన్నటువంటిది రావడం అన్నటువంటిది కామన్. ప్రతి ఒక్కరూ అంబానీ కొడుకుగా ఎందుకు పుట్టలేదు? ఒకరేమో గుడ్డివారిగా, ఒకరేమో మూగవారిగా పుట్టుకతోనే, ఒకరేమో బీదవాడి ఇంట్లో, ఒకరేమో రాజకీయ నాయకుడి ఇంట్లో, ఒకరేమో వ్యాపారవేత్త ఇంట్లో, ఒకరేమో సుసంపుని ఇంట్లో పుడుతున్నారు. దీన్ని ఎవరు డిసైడ్ చేస్తున్నారు? ప్రతి ఒక్కరు సమానంగా ఎందుకు పుట్టట్లేదు? ఒకరు కుక్కగా పుడుతున్నారు, ఒకరేమో కుక్కుగా పుడుతున్నారు, ఒకరేమో కాకిగా పుడుతున్నారు, ఒకరేమో కాకాగా పుడుతున్నారు. ఎందుకు ఈ తారతమ్యాలు అన్నటువంటివి? సో ఈ విషయాన్ని మనం కర్మ సిద్ధాంతం ద్వారా చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు. శ్రీకృష్ణ భగవానుని అవతారమైనటువంటి కపిలదేవుడు భాగవతంలో మూడవ స్కందంలో ఇలా చెప్తున్నాడు అన్నమాట. కర్మనా దైవ నేత్రేన జంతుర్దేహ ఉపవర్తతే. నువ్వు చేసుకున్నటువంటి కర్మలను అనుసరించి దేవుని యొక్క కనుసైగల్లో నీకు జంతువు దేహం రావాలన్నా ఇంకొక మానవ దేహం రావాలన్నా అన్నటువంటిది డిసైడ్ అవుతుంది. భగవద్గీతలో ఇంకొక శ్లోకం ద్వారా ఇలాగ అర్థం చేసుకోవచ్చు. కారణం గుణసంగస్య సత్ అసత్ జన్మ యోనిషు. సో ఈ సత్ అసత్ జన్మ అన్నటువంటివి నీ యొక్క గుణాల చేత, సంగము చేత, నువ్వు చేసుకున్నటువంటి అలవాట్ల చేత వస్తుంది. ఒకరికి గొప్ప జన్మ అన్నటువంటిది తను చేసుకున్నటువంటి మంచి అలవాట్ల చేత వస్తుంది. ఒకరికి తగ్గు జన్మ అన్నటువంటిది తను చేసుకున్నటువంటి తగ్గు అలవాట్ల చేత, చెడు అలవాట్ల చేత వస్తుంది. ఇప్పుడు మనము ఉదాహరణకు ఒక నదీ తీరంన అవే నీరు తాగినటువంటి వేప విత్తనం నుంచి వచ్చినటువంటి వేప చెట్టు, మామిడి విత్తనం నుంచి మామిడి వచ్చినటువంటి మామిడి చెట్టు రుచులు ఎలా వేరున్నాయి? వేప విత్తనం నుంచి వచ్చినటువంటి వేప పండేమో చాలా చేదుగా ఉంది, మామిడి పండేమో అత్యంత తీయగా ఉంది. మరి నీరు అదే కదా. సో భగవంతుడు మనకు అందరికీ ఇస్తున్నటువంటి నీరు అన్నటువంటిది సమానము. కానీ మనం చేసుకున్నటువంటి కర్మలు చెడు కర్మల చేత చెడు ఫలితాలను, మంచి కర్మల చేత మంచి ఫలితాలను అన్నటువంటిది పొందుతాము. ఇందువల్లనే మనము భగవత్ కర్మలు అన్నటువంటిది చేయడము చేత ఈ చెడు కర్మలు మంచి కర్మల వల్ల వచ్చేటటువంటి ఫలితంగా వచ్చేటటువంటి దేహం అన్నటువంటిది మరలా పొందకుండా మనము ఏ దానికైనా కానీ యోగ పద్ధతిలో మంచి కర్మలు చేయమనేసి మొత్తం భగవద్గీత మొత్తము శ్రీకృష్ణుడు చెప్తున్నాడు మనకి. ఈ సుసంపన్నుల ఇంట్లో ఎలా పుట్టాలి, దీనికి ఎక్కడన్నా సమాధానం ఉందా భగవద్గీతలో అంటే, ఒక జీవితంలో యోగ పద్ధతిలో పరిపూర్ణత పొందనటువంటి వాడి యొక్క జీవితం ఎలా ఉంటుందని అర్జునునికి సందేహం వచ్చింది. దానికి ఆరవ అధ్యాయం నలభై ఒకటో శ్లోకంలో శ్రీకృష్ణుడు సమాధానము, ప్రాప్య పుణ్యకృతం లోకాన్ ఊషిత్వా శాశ్వతై సమః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. ఉత్తీర్ణుడు కాని యోగి యోగభ్రష్టుడు పుణ్యజీవుల వశించు పుణ్యలోకములందు అనేకనేక సంవత్సరములు సుఖములను అనుభవించి పిదప పవిత్రుల కుటుంబమున గాని లేదా శ్రీమంతుల గృహమున గాని జన్మించును. ఎవడైతే పాపకర్మలు అన్నటువంటివి చేయకుండా యోగ పద్ధతిలో మంచి కర్మలు అన్నటువంటివి చేస్తాడో లేదా శ్రీకృష్ణునికి దగ్గర కావాలని ప్రయత్నిస్తాడో అటువంటి అన్సక్సెస్ఫుల్ యోగికి తర్వాత జన్మ అన్నటువంటిది ఎనలేని సుఖంతో స్వర్గాలలో కానీ లేదా ఇక్కడ భూమి మీదైనా కానీ మంచి పవిత్రుల కుటుంబంలో కానీ లేదా శ్రీమంతుల కుటుంబంలో కానీ పుడతాడు. దీనికన్నా ఉన్నతమైనటువంటి జన్మ ఇంకొకటి ఉందండోయ్. అదే శ్రీకృష్ణుడు నెక్స్ట్ శ్లోకంలో చెప్తున్నాడు ఇలా: అథవా యోగినాం ఏవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభాతరాం లోకే జన్మ యద్ ఇదృశాం. లేక దీర్ఘకాల యోగాభ్యాసము పిమ్మటను ఉత్తీర్ణుడు కానిచో అట్టి యోగి గొప్ప జ్ఞానవంతులైన యోగుల కుటుంబమున జన్మించును. కానీ ఈ జగత్తులో అట్టి జన్మము నిశ్చయముగా మిక్కిలి అరుదు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము ఏమిటనంటే మన గురువుగారైనటువంటి ప్రామాణిక ఆచార్యులైనటువంటి ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు, అలానే వారి యొక్క గురువుగారు భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ గారు, వీరికి వచ్చినటువంటి జన్మ అన్నటువంటిది ఇటువంటిదే. శ్రీల ప్రభుపాదుల వారు ఆ భాష్యంలో కూడా ఈ విషయాన్ని అన్నటువంటిది మనకు చక్కగా వివరించారు. ఆ ఇదేదో బాగుంది ప్రభు, మరి నాకు సుసంపన్నుల ఇంట్లో జన్మ కలిగితే నేను ఎప్పుడు ఇంకా సుఖంగానే బతికేయచ్చా?
और मस्त में कैश करेंगे, पैसा ही पैसा होगा।
मस्त प्लान है।
ఈ విషయాన్ని మనము anant ambani మాటల్లోనే విందాము.
As many of you know, my life has not always been entirely a bed of roses. I've also experienced the pain of thorns. I've faced many health crises since childhood.
చూశారు కదా, నా జీవితం అన్నటువంటిది ఎప్పుడూ పులపనుపులో పుట్టినా కానీ అక్కడ ఉన్నటువంటి ముళ్ళతో గుచ్చుకొని బాధలు కూడా నేను చూశాను నా జీవితంలో అనారోగ్యం చేత అన్నటువంటి విషయము అనంత్ అంబానీనే చెప్తున్నాడు. నువ్వు ఎంత కోటీశ్వరుడిగా పుట్టినా కానీ, ఎంత గొప్పవాడిగా పుట్టినా కానీ, ఏ రాజకీయ నాయకుడి ఇంట్లో పుట్టినా కానీ, నీకు ఎన్ని సుఖ సంతోషాలు ఐశ్వర్యాలు ఉన్నా కానీ ప్రతి ఒక్క జీవి అన్నటువంటిది జన్మ మృత్యు జరా వ్యాధుల నుండి తప్పించుకోలేదు. ఇవి అసలైన దుఃఖాలకు దోషాలకు కారణము. ఇదే విషయము భగవద్గీతలో కూడా చెప్పబడి ఉంది. కనుక మరలా ఇంకొక సంపన్నుడి జన్మ పొందాలి, లేదా ఒక సినిమా యాక్టర్ జన్మ పొందాలి, లేదా ఇంకొకటి ఇంకొకటి అన్నటువంటిది ఆలోచించేదానికంటే ఈ జన్మ మృత్యు జరావ్యాధుల నుండి ఎలా బయటపడాలి అన్నటువంటిది ఆలోచించాలి. ఒక వ్యక్తి కూరగాయలు అమ్ముకునేటటువంటి వ్యక్తి ఒక నెలసరి మొత్తం సంపాదించినా కానీ ఒక ఇరవై వేలు సంపాదించచ్చేమో కానీ, ఒక మంచి ఉద్యోగం చేసుకునేటటువంటి వ్యక్తి రోజుకు ఇరవై వేలు సంపాదించచ్చేమో కానీ, అదే ఇలా సుసంపన్నులుగా ఉన్నటువంటి అంబానీ లాంటి వ్యక్తులు సెకండ్కి ఇరవై వేలు సంపాదించచ్చేమో కానీ, ప్రతి ఒక్కరికి ఉన్నదన్నటువంటిది ఒకటే జీవితము. కానీ వారికి వచ్చేటటువంటి ఫలితాలు అన్నటువంటివి ఎందుకు వ్యత్యాసంగా ఉన్నాయి? వారు చేసుకున్నటువంటి కర్మల చేత. మనకున్నటువంటి ఈ అత్యంత విలువైనటువంటి జీవిత కాల సమయంలో లబ్ధ్వా సుదుర్లభం బహుసంభమానిన మనుష్య జన్మ అన్నటువంటిది చాలా అరుదుగా దొరికేటటువంటిది. ఈ దొరికినటువంటి అరుదైన మనుష్య జన్మను మనము శ్రీకృష్ణుని యొక్క పాదపద్మములు పట్టుకొని మరలా ఈ జన్మ మృత్యు జరా వ్యాధుల బారిన పడకుండా వాటి నుండి బయటపడేటటువంటి మార్గం అన్నటువంటిది భగవద్గీతలోనే శ్రీకృష్ణుడు చెప్పాడు. జన్మ కర్మ చమే దివ్యం ఏవం యో వ్యక్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మాం ఏతిసో అర్జున. శ్రీకృష్ణుడు నా యొక్క దివ్య కర్మల గురించి తెలుసుకున్నటువంటి వాడికి మరలా జన్మ అన్నటువంటిది ఉండదు ఓ అర్జున అని చెప్తున్నాడు. అలానే ఉండటమే కాదు, శ్రీకృష్ణుని యొక్క లోకములను చేరుకొని దివ్య ఆనందంలో ఎల్లప్పటికీ ఉంటాడు అన్నటువంటి విషయం కూడా శ్రీకృష్ణుడు మనకు చెప్పడం జరిగింది. అది ప్రాక్టికల్గా ఎలా చేయాలి అన్నటువంటి సందేహం మనకు లభించవచ్చు. దానికి సమాధానము ఇక్కడ ఉంది అని అన్నమాట. కలికాలే నామరూపే కృష్ణ అవతార. కృష్ణుడు రెండు రకాలుగా ప్రకటితం అవుతాడు మనకు. ఒకటి కృష్ణుడు కృష్ణుని యొక్క రూపంలో, రెండు కృష్ణుడు కృష్ణుని యొక్క నామరూపంలో. రెండింటికి వ్యత్యాసం అన్నటువంటిది లేదు. సో ఆ భగవత్ నామమును అన్నటువంటిది పట్టుకొని మనము భగవద్ధామము అన్నటువంటిది చేరగలిగితే అదే మన జీవితం యొక్క అసలైనటువంటి సక్సెస్. ఒక బిజినెస్ మ్యాన్ అవ్వటమో, లేదా ఒక పొలిటీషియన్ అవ్వటమో, ఒక సినిమా యాక్టర్ అవ్వటమో, ఇవన్నీ ఎన్ని ఉన్నా కానీ, కొన్ని కోట్ల మంది ఫాలోయింగ్ ఉన్నా కానీ మరలా జన్మకు కష్టం అన్నటువంటిది అనుభవిస్తావు. వివేకవంతుడైనటువంటి వాడు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ ఫలితాన్ని పొందాలి అని అనుకుంటాడు. ఈ మానవ జన్మలో మనకున్నటువంటి అత్యంత తక్కువ సమయంను ఇన్వెస్ట్ చేసి మనము అత్యంత గొప్ప ఫలితమైనటువంటి హరి నామమును తీసుకొని హరి యొక్క ధామమును చేరుకునేటటువంటి ప్రయత్నము చేద్దాం.